శ్రీమాత్రే నమః. మీ సనగరం బాలసుబ్రహ్మణ్య శర్మ. ఇప్పటి వరకు స్వాతి నక్షత్రం వరకు ఇచ్చాను. ఇక విశాఖ నక్షత్రం ఉంది. మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు, ఏ నక్షత్రం మీది జన్మ నక్షత్రం అయితే లేదా నామ నక్షత్రం మీకు ఏది తెలుసో ఆ నక్షత్రాన్ని, రెండు అంటే అది కాదు, ఏదో ఒకటి చాలండి. యాక్చువల్గా 30 సంవత్సరాలు దాటితే నామనక్షత్రం మీద ఫలితాలు ఇస్తాయన్నది పెద్దలు చెప్పింది. కాబట్టి మీకు ఏ నక్షత్రం, మీ నామ నక్షత్రమా జన్మ నక్షత్రమా ఏది బాగా తెలుసో కరెక్ట్గా తెలుసుకొని దాని ప్రకారము ఆ నక్షత్రం ఎంచుకొని అందులోనే డిస్క్రిప్షన్లో 9 గ్రహాలు అనుకూలత కోసం ఒక మంత్రం ఇచ్చాను. మూక పంచశతిలో పాదారవింద శతకంలో 59వ శ్లోకం, దదానో భాస్వత్తామృత నిలయో లోహిత వపుః అని. తర్వాత జాతకంలో 12 రాసులు అనుకూలించడానికి లలితా సహస్రనామంలో 142, 143 లేదా ఒక్కో దాంట్లో 143, 144 అది ఇచ్చాను. ఆ శ్లోకం కూడా ఇచ్చాను, లింక్ కూడా ఇచ్చాను. భవదా వసుధా వృష్టి పాపారణ్యద వానలా ఇది. కాబట్టి ఈ 3 శ్లోకాలు రాసుకోండి. 3 శ్లోకాలను మీరు మినిమం 9 సార్లు చేసేటట్టుగా, 9, 18, 27, 9 నెంబర్ వచ్చేటట్టుగా చేయండి. ఎంత ఎక్కువ చేస్తే అంత ఫలితం ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యం నమ్మకం, విశ్వాసం. జరుగుతాయా అంటే 100% జరుగుతాయండి, ఎందుకు లేవు? ఇవన్నీ ఉన్నవే కదా, మనం ఇచ్చింది కాదు కదా, శంకరాచార్యులు గారు చెప్పింది ఇది. సో పెద్దవాళ్ళు ఇచ్చేదే మనం ఆచరిస్తున్నాం అంతే. నమ్మి విశ్వాసంతో ఏదో ఉందా అంటే ఉంది, లేదంటే లేదు. ఉంది లేదనుకుంటే కష్టం. కాబట్టి ఉందని నమ్మి విశ్వాసంతో చేస్తే ఖచ్చితంగా నెగిటివ్ అయితే జరగదు, పాజిటివ్ జరిగిపోద్ది. అది నమ్మి చేయాలి. కాబట్టి ఇది ఎవరైతే నమ్ముతారో, హిందూ ధర్మంలో మీరు నమ్మి ఇది చేస్తున్నారు, నమ్మకం విశ్వాసంతో ఉన్నారు, వాళ్ళకి మాత్రమే నేను చెప్పగలుగుతున్నాను. సో చాలా అద్భుతమైనది. మీరు ప్రయత్నం చేసి చూడండి, రిజల్ట్స్ ఎందుకు రావో తెలుస్తుంది. దానికి మనకు అంతఃశుద్ధి కావాలి, బాహ్య శుద్ధి కావాలి. ఒక గ్లాస్ ఉంది, ఆ గ్లాసు లోపల క్లీన్ చేయకుండా కడగకుండా పైన కడిగేసి మీకు కాఫీనో టీనో ఏదో జ్యూసో ఇచ్చాననుకోండి, తాగలరా? సార్ సార్ లోపల కడగలేదండి అంటారు. పోనీ లోపల కడిగి బయట కడగకుండా బయట కొంచెం మచ్చలు మచ్చలు కనబడుతుంటే దాంట్లో ఇస్తే మీరు తాగలరా? సార్ బయట క్లీన్ చేస్తారు అంటారు. అంటే రెండు క్లీన్గా ఉంటేనే మనం ఏదైనా తాగగలము, తినగలము. అంటే అంతఃశుద్ధి అంటారు, బాహ్య శుద్ధి అంటారు. సో మన శరీరంలో లోపల శుద్ధి కావాలి, బాహ్యము శుద్ధి కావాలి. మళ్ళీ లోపల శుద్ధి అంటే మనస్సు, మనకి ఏదైతే మనస్సు ఉందో, మెదడు ఉందో, ఆ బుద్ధి అన్ని వికసించాలి. ఆ దీన్ని నిర్మలంగా నిష్కల్మషంగా ఉండాలి. కాబట్టి ఆ శుద్ధిగా జరిగితే, మంచి ఆలోచిస్తే అన్నీ మంచి జరుగుతాయి. అందుకని ఇంగ్లీష్లో చెప్తే కానీ అర్థం కాదు చాలామందికి. థింక్ పాజిటివ్ అంటే ఆహా సార్ థింక్ పాజిటివ్. దాన్నే మేము మంచిగా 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 ఆలోచించండి. ఎప్పుడైతే మంచి ఆలోచిస్తారో మంచి జరుగుతుంది అని చెప్తాం. యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 అంటే ఎంత చెప్తున్నాడు శక్తి రూపంలో అని అంటుంటారు. అదే కొంచెం బాగా ఊగిపోయి ఇంగ్లీష్లో there is a energy which is ruling universe అని చెప్పాను అనుకోండి, the total universe is here depends on the energy అని అనుకోండి, అరే ఎనర్జీ ఉందట్రా అంటారు. కాబట్టి అది అలవాటు అయిపోయింది మనకు అంతే. ఎవరిని కించపరచడం అని కాదు, ఏ లాంగ్వేజ్ని కించపరచడం కాదండి. కాకపోతే నేర్చుకోండి, నమ్మకం విశ్వాసం ఉండాలని చెప్తున్నాను నేను. ఏదైనా ఒకటే, అయితే ఆ నమ్మకం విశ్వాసం ఏదైనా ఒకటే, భాష వేరైనా భావన ఒకటే, గుర్తుపెట్టుకోండి. భాష వేరవచ్చు కానీ భావం ఒకటే. ఆ భావంని మనం పట్టుకోవాలి, నిర్మల శుద్ధితో చేయాలి. కాబట్టి ఇవి నమ్మి విశ్వాసంతో చేయండి. ఇక విశాఖ నక్షత్రానికి మంత్రానికి వస్తే, పాహి మాము మామనోజ్ఞ దేహతే నమః శివాయ, దేహి మే వరం సితాద్రిగేహతే నమః శివాయ, మోహితర్షికామినీ సమూహతే నమః శివాయ, స్వేహిత ప్రసన్న కామదోహతే నమః శివాయ. అయ్యా స్వాతి నక్షత్రం విశాఖ నక్షత్రంలో నన్ను పుట్టించావయ్యా, విశాఖ నక్షత్రంలో నన్ను పుట్టించావు కాబట్టి నేను నీకు నమస్కారం చేస్తున్నాను శివ. ఎందుకని మొదటి లైను పాహి మాము మామనోజ్ఞ దేహతే నమః శివాయ. కొద్ది కష్టంగా ఉంటే పాహి మాం ఆగండి, పాహి మాం పాహి మాం ఉమా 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 మనోజ్ఞ దేహతే మనోజ్ఞ దేహతే మనోజ్ఞ దేహతే నమః శివాయ. పాహి మాం, నన్ను కాపాడయ్యా స్వామి శివ. ఆ శివుడెవరు? పాహిమాం ఉమా పార్వతీదేవి, ఉమాదేవి పార్వతీదేవి ఉమా మనోజ్ఞ దేహతే నమః శివాయ. ఉమాదేహ అంటే పార్వతి యొక్క దేహమే నీది, పార్వతే నీవు, ఉమాదేవే నీవు, ఉమాదేవి యొక్క దేహమే నీది. పార్వతి మనోజ్ఞ, మనోజ్ఞ అంటే తనకి ఇష్టమైన దేహము నీది. పార్వతీదేవికి నువ్వన్నా నీ దేహమన్నా ఎంత ఇష్టం అంటే అంత ఇష్టపడుతుంది. అంటే ఇద్దరు ఒకటే కదా, ఇద్దరు తపస్సు చేస్తుంటారట. శివుడిని పోయి ఎవరి కోసం చేస్తున్నావు అంటే పార్వతీదేవి కోసం తపస్సు చేస్తా అంటారట. పార్వతీదేవికి వెళ్ళి ఎవరి కోసం తపస్సు చేస్తున్నావు అంటే శివుడి కోసం, నా విభుడి కోసం చేస్తున్నా అంటుందట. అందుకే కళాభ్యాం చూడాలంకృత శశికళాభ్యాం నిజ తపఃపరాభ్యాం భక్తేషు ప్రకృత పరాభ్యాం భవతు మే అంటాడు.
శివానందలహరిలో. కాబట్టి భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం, భక్తులు గనక కోరుకుంటే ఇద్దరు కలిసి ఇస్తారు అని. అదే అంతకుముందు ఏంటి? నిజ తపఃఫలాభ్యాం. అసలు నిజంగా ఒకరికొకరు తపస్సు చేసుకునే వాళ్ళ పేర్లు అందుకే పార్వతీ పరమేశ్వరులు అంటారు. కాబట్టి అయ్యా స్వామి శివ, నీ దేహమన్నా నువ్వన్నా పార్వతీదేవికి మనస్ఫూర్తిగా ఎంత ప్రీతికరమైన వాడవయ్యా నువ్వు. కాబట్టి మీ ఇద్దరు కలిసి అమ్మవారితో, ఎందుకంటే శివశక్త్యాయుక్తో ఏది భవతి అని కదా. కాబట్టి మీ ఇద్దరు ఒకటే అర్ధనారీశ్వర స్వరూపం. కాబట్టి ఈ అర్ధనారీశ్వర స్వరూపం పెట్టుకుని శివపార్వతులకు ఆయనలో ఆమె ఉంటుంది, ఆమెలో ఆయన ఉంటుంది. ఆయన లేనిది ఆమె లేదు, ఆమె లేనిది ఆయన లేదు. కాబట్టి ఇద్దరు కలిసి నన్ను కాపాడండి అయ్యా. పాహి మాం ఉమా మనోజ్ఞ దేహతే నమః శివాయ. దాన్ని పాహి మాముమా మనోజ్ఞ దేహతే నమః శివాయ. రెండవ లైను, దేహి మే దేహి మే దేహి మే వరం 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 సితాద్రిగేహతే నమః శివాయ. సితాద్రిగేహతే నమః శివాయ. సితాద్రిగేహతే నమః శివాయ. దేహిమే, అయ్యా నాకు వరం ఇవ్వయ్యా. దేహిమే వరం, నాకు అయ్యా శివ వరం ఇయ్యవయ్యా. ఏం వరం ఇవ్వాలి? నేను నన్ను విశాఖ నక్షత్రంలో పుట్టించావు, సో నాకు జీవితం అంతా ఆనందమయంగా, ఆహ్లాదమయంగా, ప్రశాంతంగా ఉండేటట్టు చేయవయ్యా. ఏదైతే బ్రహ్మపదం ఉంటుందో ఆ బ్రహ్మపదం చేరుకోవడానికి నాకు అవకాశం ఇవ్వయ్యా అని. సో దేహిమే వరం, నాకు ఆ వరం ఇవ్వయ్యా. సీతా అద్రి, సీతాద్రి, సీతా అద్రి అంటే కొండ, సీతాద్రి, సీతాద్రి అంటే వెండి కొండ అని. సీతాద్రి గేహతే నమః శివాయ. వెండి కొండ మీద నివసించేవాడివయ్యా నువ్వు. వెండి కొండ అంటే, వెండి అంటే చల్లనితనం, తీరు అంటే చంద్రునికి ప్రతీక. అంటే చల్లనితనంతో ఉంటావు, ఎప్పుడు చల్లని మనస్తత్వం కలిగి ఉంటావు, చల్లని బుద్ధి కలిగి ఉంటావు. ఆ చల్లదనాన్ని నాకు కూడా ప్రసాదించయ్యా, చల్లగా ఉండేటట్టు చేయవయ్యా మా జీవితము. సో దేహి మే వరం సీతాద్రిగేహతే నమః శివాయ. స్వామి, వెండికొండ మీద పుట్టినవాడివి నువ్వు, వెండికొండ మీద నివసిస్తున్నవాడివి నువ్వు, వెండికొండ మీదే ఉంటావు ఎప్పుడు. ఆ చల్లదనం అంతా నీలో ఉంటుంది. ఆ చల్లదనాన్ని మాపై కురిపించి మీ కరుణ నాపై చూపించి కాపాడవయ్యా, వరమివ్వయ్యా నాకు అని అర్థం. మూడో లైను, మోహితర్షి కామినీ సమూహతే నమః శివాయ. మోహిత అర్షి అంటే ఇక్కడ ఋషులు అని అర్థం, ఋషులు స్త్రీలు. సో మోహితర్షి, మోహిత ఋషి, మోహితర్షి కామినీ సమూహతే నమః శివాయ. అంటే ఋషులను సైతము అండపిండ బ్రహ్మాండాలు అన్నీ వదిలేసి నీకోసమే పూజ జపం చేస్తున్న వాళ్ళు, తపం చేస్తున్న వాళ్ళు, ఋషులు కూడా, వేద వేదాంతాలు చదివిన వాళ్ళు కూడా, ఋషులైనా స్త్రీలైనా పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా సరే నిన్ను చూసిన వెంటనే మోహిస్తున్నారు కదయ్యా, అంత అందగాడివి, అంత ఇది కదా నువ్వు. అంతే కదా, శివుని చూస్తే ఎవరు కాదంటారండి? శివుడు ఎంత అందగాడు కదా. కాబట్టి ఆయన పలికే పలుకులుగా మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, మాకరందసార మాకరందసార వర్షి భాషినే నమః శివాయ అని చెప్పుకున్నాం కదా. అంటే తేనెలకే మాటలు కూడా చెప్తావు కదయ్యా, నిన్ను అందరూ ఋషులు కూడా మోహిస్తున్నారు, స్త్రీలు పిల్లలు పెద్దలు ముసలి వాళ్ళు అందరూ మోహిస్తున్నారయ్యా. కాబట్టి ఎలా మోహిస్తున్నారో, దేన్ని చూసి నిన్ను మోహిస్తున్నారో, ప్రపంచంలో కూడా నాకు కూడా ప్రసన్నలయ్యేట్టుగా, నా మాట వినేటట్టుగా, నాకు సహాయం చేసేటట్టుగా, మోహించేట్టుగా చూడవయ్యా, నాకు జీవితం బాగుంటుంది. మోహితర్ష కామినీ సమూహతే నమః శివాయ. అలా చేస్తే నా జీవితం చల్లగా ఉంటుందయ్యా, అందుకే నీకు నమస్కారం చేస్తున్నాను. నాలుగో లైన్, స్వేహిత స్వేహిత స్వహిత స్వేహిత స్వేహిత ప్రసన్న కామదోహతే నమః శివాయ. స్వేహిత ప్రసన్న ప్రసన్న కామదోహతే నమః శివాయ. అయ్యా స్వామి, భక్తులు నిన్ను ఎవరైతే భక్తులు తనవాడిగా కొలుచుకుంటారో, భక్తుడు నిన్ను తన ఆత్మలో తీసుకుంటారో, తన మనస్ఫూర్తిగా భక్తిగా కొలుస్తారో వాళ్లకు ప్రసన్నుడవై కోరికలు తీరుస్తావు కదయ్యా. కాబట్టి నేను కూడా అందులో ఒకడనుకుని నా కోరికలన్నీ తీర్చవయ్యా. సో ప్రసన్న కామ దోహతే నమః శివాయ. నేను అనుకుంటున్న న్యాయమైన కోరికలన్నీ కూడా ప్రసన్నవదనంతో నన్ను తీర్చవయ్యా. నువ్వు అందరికీ నిన్ను ఈ పిల్లలు, ముసలివాళ్ళు, స్త్రీలు, ఋషులు అందరూ కూడా నేను కోరుకుంటుంటే వాళ్ళకందరికీ ఇది చేస్తున్నావు కాబట్టి నన్ను కూడా నీలో దృష్టిలో పెట్టుకొని విశాఖ నక్షత్రంలో నన్ను పుట్టించావు కాబట్టి ఈ విశాఖ నక్షత్రంలో పుట్టించిన నా జీవితాన్ని ఒక విలువ ఇచ్చి నువ్వు నన్ను కాపాడవయ్యా, నాకు అన్నీ కూడా వరాలు ఇవ్వయ్యా, ఈ కోరికలు, నా కోరికలు, న్యాయమైన కోరికలన్నీ తీర్చవయ్యా అని అర్థం. స్వేహిత ప్రసన్న కామదోహతే నమః శివాయ. ఇక మళ్ళీ ఒక్కసారి దీనికి అర్థం చెప్పుకుంటే చాలా ఉంటుందండి, కానీ మనకు మంత్రం కావాలంతే, అందుకని చెప్తున్నాను. పాహి మాము మా మనోజ్ఞ దేహతే నమః శివాయ. ఒకవేళ కష్టమైతే పాహి మాం ఉమా మనోజ్ఞ దేహతే నమః శివాయ. దేహి మే వరం సీతాద్రిగేహతే నమః శివాయ. మోహితర్షి మోహితర్షి కామినీ సమూహతే నమః శివాయ. స్వేహిత ప్రసన్న స్వేహిత ప్రసన్న కామదోహతే నమః శివాయ.
స్వామి, విశాఖ నక్షత్రంలో పుట్టించావు, నీ దయలేంది విషమప్యమృతం కిచద్భవేత్ అమృతం వా విషం ఈశ్వరేచ్ఛయ అని. ఇక అమ్మవారు కూడా అంతే. అమ్మవారి త్వయా వినా జగత్సర్వం మృతతుల్యంచ నిష్ఫలం. అసలు అమ్మవారు లేకపోతే ఈ ప్రపంచం ఏది విశ్వం ఏది ఉండదు. అది నువ్వు విషాన్ని అమృతం చేయాలన్నా అమృతాన్ని విషం చేయాలన్నా విషమప్యమృతం కిచద్భవేత్ అమృతం వా విషమీశ్వరేచ్ఛయ అని. కాబట్టి విషాన్ని అమృతం చేయాలన్నా అమృతాన్ని విషం చేయాలన్నా నువ్వే కాబట్టి నీకు నమస్కారం చేస్తున్నాయా. శివుడే కదా మొత్తము విశ్వమంతా, అమ్మవారే కదా, మీ ఇద్దరు కలిసి అర్ధనారీశ్వర స్వరూపంతో మా ఇది చేస్తున్న నాకు న్యాయమైన కోరికలన్నీ తీర్చి దయచేసి నన్ను ఏదైతే బ్రహ్మపదంతో ప్రవిశిత్వ అని చెప్పావో ఆ బ్రహ్మపదాన్ని ఎక్కడుందో నాకు చూపించి నా జీవితానికి ఒక విలువనిచ్చుకోయ్యా శివా నమస్కారం అని చెప్పి ఆర్ద్రతతో మనస్సులో నుంచి రావాలి, బయటకు కాదు, లోపల నుంచి రావాలి మాట. అది చేస్తే భగవంతుడు ఖచ్చితంగా శివుడు కనికరిస్తాడు, ప్రసన్నుడవుతాడు. కాబట్టి నమ్మి విశ్వాసంతో చేయండి. మీ నక్షత్రానికి తగ్గ మంత్రము, దాంట్లో ఫస్ట్ 9 గ్రహాలకు అనుకూలత కలిగిన మంత్రము, దాని తర్వాత 12 రాసులు మీకు ఏదైతే ఉందో ఆ రాసుల కోసం ఇచ్చిన మంత్రం, 3 మంత్రాలు ఒక పేపర్ మీద రాసుకొని నీటుగా ఆ 3 మంత్రాలు కలిపి ఒకటేసారి చదవచ్చు. 3 మంత్రాలు కలిపి చదివి ఒక 9 సార్లు మినిమం స్టార్ట్ చేసి మీ ఇష్టం, ఎక్కువ చేస్తే ఎక్కువ ఫలితం వస్తుంది. నమ్మి విశ్వాసంతో చేయండి, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. శుభం భూయాత్. మీ శనగరం బాలసుబ్రహ్మణ్య శర్మ.